హాయ్ ఫ్రెండ్స్, నేను ఎక్కడున్నానో చెప్పుకోండి చూద్దాం. నేను M&M chocolate షోరూంలో ఉన్నాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి చూద్దాం వీడియో. ఇంకా
పిల్లలకు జెమ్స్ అంటే ఒక్క ఇండియాలోనే కాకుండా ఏ దేశంలోనైనా పిల్లలు జెమ్స్ అంటే చాలా ఇష్టపడతారు. ఈ అమెరికాలోని లాస్ వేగస్లో M&M showroom చూస్తున్నారుగా, ఎన్ని రకాల జెమ్స్, ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క కలర్ ప్రవేశపెట్టారు ఈ జెమ్స్ని. చూడండి, ఒక్కొక్క కలర్ జెమ్స్, రకరకాల కలర్ జెమ్స్ చూసారా? ఇక వాయిలెట్, ఎల్లో, ఇలా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కలర్ జెమ్స్ని తయారు చేస్తారు వీళ్ళు. అతిపెద్ద షోరూమ్, మొత్తం టోటల్ వరల్డ్లోనే అతిపెద్ద M&M showroom Las Vegas. Super, wow, super nice, all colors. Wow. పిల్లలు, మీకు ఎంతో ఇష్టం కదా జెమ్స్? చూడండి ఎన్ని కలర్స్. Wow, so nice.
మనం తీసుకెళ్తానికి ఉండదు.